Hi friends, hello, welcome to our channel bezawadasumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము సీతా శారీస్ కిడ్స్ వేర్ కండి. సో ఇక్కడ ఇంతకు ముందు కూడా వీడియో చేసాం, మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. Thank you so much అండి. మళ్ళీ ఇంకొక వీడియోతో ఇంకా లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చిందనమాట. ఈ వీడియోలో ఆ లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నా. ఈ వీడియో కూడా మంచి రెస్పాన్స్ ఇస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అడ్రస్ వచ్చేసి మీకు గుణదల సెంటర్ అండి, విజయవాడ విశ్వభారతి స్కూల్ కి ఆపోజిట్ లో ఉంటుందన్నమాట. గాంధీ బొమ్మ రోడ్ అంటారు. సో ఇక్కడ మనం ఇంతకు ముందు కూడా ఒక వీడియో అయితే చేసాము. ఇప్పుడు వచ్చేసి పిల్లలవి ఉన్నాయి, అలాగే మనకి పెద్దవాళ్ళకి శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందంట. ఇవన్నీ కూడా మనం ఈ రోజు ఈ వీడియోలో చూడబోతున్నాం. ఓకే, సీతా కలెక్షన్స్ నుంచి సీత గారు ఉన్నారు. లాస్ట్ వీడియో ఎలా ఉంది, ఎలా రెస్పాన్స్ ఉందని అడుగుదాం. నమస్తే మేడం, ఎలా ఉంది రెస్పాన్స్?
నమస్తేరా.
లాస్ట్ వీడియో చేసాం కదా.
బాగుందిరా, వీడియో చూసి రెస్పాన్స్ అయ్యారు.
ఓకే
అదే ఈ కనెక్షన్ కూడా ఎక్కువ కావాలని అంటే మళ్ళీ తీసుకొచ్చాము శారీస్ ఇవి.
ఓకే, లాస్ట్ టైం మనం ఇవన్నీ చూపించాం కదా, వీటిలో ఇంకా బాగా అడిగారా?
ఆ ఆ అడిగారు, అవే అడుగుతు అని చెప్పేసేసి ఆ ఐదు వందలకి నాలుగు శారీస్ అన్నమాట.
ఇవి లేటెస్ట్ కలెక్షన్ ఇప్పుడు వాటిలో. ఓకే, అవును, ఇవన్నీ ఐదు వందలకి నాలుగేనా?
ఆ నాలుగు శారీస్.
ఓకే, ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా మనకి లాస్ట్ వీడియోలో అడిగారండి, ఇంకా అవి అయిపోయాయి. సో మళ్ళీ తెప్పించారనమాట స్టాక్. ఇవన్నీ కూడా మళ్ళీ ఐదు వందలకి నాలుగు శారీస్ అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి ఖచ్చితంగా. ఇంకా ఇందులో ఏంటంటే బార్గెనింగ్ అనేది ఉండదు, ఎందుకంటే ఐదు వందలకి నాలుగు శారీస్ అంటే అదే చాలా రీజనబుల్ కాస్ట్. మళ్ళీ ఇంకా బార్గెనింగ్ ఉండదు. త్వరగా రెస్పాండ్ అవ్వండి, ఈ మంచి కలెక్షన్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఇంకా ఏం మేడం, ఇంకేం చెప్పాలనుకుంటున్నారా
పండగ సీజన్ సందర్భంగా కొత్త కనెక్షన్ అయితే వచ్చిందిరా, ఆఫర్స్ కూడా పెట్టాము.
పండుగ సీజన్ సందర్భంగా?
అవి అవి ఒకసారి చూపిద్దాం వీడియోలో.
ఓకే, అవును, ఉగాది రంజాన్ వస్తున్నాయి కాబట్టి పండుగ సందర్భంగా ఆఫర్స్ కూడా పెట్టామంటున్నారు, అవి కూడా చూద్దాం.
ఆ అవును.
ముందు ఈ కలెక్షన్ చూసేద్దాం మేడం.
ఆ, ఓకే.
ఓకే,
అంతగా పోయినసారి పెట్టిన దాని మీద కొంచెం బెస్ట్గా ఉన్నాయండి.
క్వాలిటీ బాగుంది.
ఉమ్.
ఆ పోయినసారి పెట్టిన దాని మీద కూడా ఇప్పుడు ఇంకా క్వాలిటీ అయితే బాగుందండి. ఒకసారి ఓపెన్ చేస్తున్నాను, అందరూ ఇదే అడుగుతారు ఖచ్చితంగా. బాగుందండి సారీ. దీనికి ఏంటంటే స్టోన్ వర్క్ కూడా వచ్చింది ఇలాగా మనకి చూడండి. నేను ఏంటంటే సెలెక్టివ్ గా ఏం తీయట్లేదండి, నా కంటికి నచ్చింది తీస్తాను. సో అందరికీ నచ్చొచ్చు, అదే <laughs> నేను చెప్పలేను. ఇదైతే పళ్ళు వస్తుంది, పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి.
బ్లౌజ్ ఉండదమ్మా, పళ్ళు.
బ్లౌజ్ ఉండదు కదా, అవును లాస్ట్ టైం చెప్పాము.
ఉమ్.
బ్లౌజ్ అయితే ఉండదండి, పళ్ళు వస్తుంది. శారీ అయితే ఇలా ఉంటుందండి. గ్రే కలర్ బాగుందని తీసాను, గ్రే అండ్ మెరూన్ కలర్. ఇవి ఏవైనా సరే ఐదు వందలకి నాలుగు చీరలు అనమాట. సింగిల్ తీసుకోవచ్చు అండి,
ఆ సింగిల్ అయితే నూట యాభై రూపాయలు పడుతుంది.
సింగిల్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఉమ్.
సో ఈ శారీ ఇలా ఉంటుంది అనమాట. ఏంటంటే ప్రతిదీ కూడా మనకి ఓపెన్ చేస్తే లుక్ తెలుస్తుంది. ఇది క్రేప్ వస్తుందండి, వన్ ఫిఫ్టీలో క్రేప్ అంటే గ్రేట్.
ఉమ్.
ఇది మంచి ఇంగ్లీష్ కలర్ అయితే వస్తుంది. అలాగే ఇలా ఇలా అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంటుందండి. ఇది బొమ్మలు వస్తాయి కదా ఇట్లాగా, కలంకారీ డిజైన్ అన్నమాట.
కలంకారీ డిజైన్ వస్తుంది.
అండ్ ఇది కూడా white and black colour combination చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇలా డిజైన్ గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఇది కూడా డిజైన్ బాగుంటుంది. ఇది ఒకసారి ఓపెన్ చేస్తున్నా.
క్లాత్ బాగుంది, అన్ని క్లాత్లు అయితే బాగున్నాయి. లాస్ట్ టైం దాని మీద మంచి క్వాలిటీ అయితే తెప్పించారండి, ఈసారి ఇంకా బాగుంది.
అదే పెట్టుబడికి ఎక్కువ అడుగుతున్నారనేది నిన్నే వచ్చిందండి స్టాక్.
అవును, నిన్నే వచ్చిందా? ఓకే, ఇలా ఉంటుందండి శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ఇదంతా ఫుల్ శారీ అన్నమాట.
ఫోర్ తీసుకుంటే ఐదు వందలు పడుతుందండి.
ఫోర్ శారీస్ తీసుకుంటే కనుక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఒకసారి చూపిస్తాను. మంచి ఆరెంజ్ కలర్ అండి, ఇది కూడా బాగుంది డిజైన్. ఇలా వస్తుంది పళ్ళు, ఇది పళ్ళు, పళ్ళు కూడా వచ్చింది. బ్లౌజ్ మాత్రమే ఉండదండి, మనం ప్లెయిన్ తీసుకుని వేసుకోవచ్చు అనమాట. బ్లాక్ అయితే సెట్ చేసేసుకోవచ్చు. ఇది క్రేప్ శారీ వస్తుంది, గ్రీన్ అలాగే బార్డర్ వస్తుంది. ఇది క్రేప్, ఇది పౌడర్ క్రేప్ వస్తుంది అట్లా. ఇది కూడా అంతే. సో వీటిలో డిజైన్స్ అన్నమాట ఇవన్నీ బాగుంది. బాల్స్ డిజైన్ లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి యూస్ చేస్తున్నారు ఇవి. ఇది కూడా క్రేప్ శారీ అండి, ఇది కూడా బాగుంది. ఇది బార్డర్ వస్తుంది ఇలాగా. సో ఇది ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది. ఇది లహరియా డిజైన్ వస్తుంది అనమాట ఇలా. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ అనుకుంటా.
కొంచెం పళ్ళుకి అట్లా వచ్చింది.
ఓకే, అవును, ఇది కూడా డిఫరెంట్ గానే ఉంది. అంటే ఒక బార్డర్ అది, ఒక బార్డర్ ఇది వస్తుంది.
హాఫ్ అండ్ హాఫ్ తో వచ్చింది.
ఓకే, ఇలా ఒక బార్డర్ ఈ కలర్ అండి, కింద పైన వచ్చి ఈ కలర్ వస్తుంది అనమాట. ఇది కూడా డిఫరెంట్ గాను బాగుంటుంది. ఇది ఒకసారి లుక్ చూపిద్దాం. ఇది మంచి లుక్ ఉంటుంది, శారీ డిజైనర్ గా ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఇలా ఉంటుంది ఇదన్నమాట. బాగున్నాయి శారీస్ ఈసారి, ఇంకా మంచి క్వాలిటీ తెచ్చారు, బాగుంది.
అదే పండగ సందర్భంగా పెట్టుబడికి అడుగుతున్నారా అందుకని చెప్పేసి.
అవును, ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూపిస్తున్నానండి. ఇది అసలు ఇంకా అలా వెళ్ళిపోద్ది అంతే వెంటనే. చాలా బాగుంది ఈ శారీ కూడా. సో ఇలా మనకి ఏంటంటే చాలా కలర్స్ ఉన్నాయండి ఈ సారీ. కలర్స్, మోడల్స్, క్వాలిటీ కూడా మంచిగా వచ్చింది. ఇది కూడా క్వాలిటీ బాగుంది. ఓకే, వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ఇంకా మనకి పిక్స్ పెట్టమన్నా పెడతారండి, మనం అన్ని ఒక వీడియోలో చూపించలేం కాబట్టి మీకు పిక్స్ షేర్ చేయండి అన్న చేస్తారు. మార్బుల్ షిఫాన్ వస్తుందండి ఇదైతే. ఇది కూడా ట్రెండీగానే ఉంది శారీ, పింక్ కలర్. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది అనమాట. ప్లెయిన్ శారీకి ఇలాగా బార్డర్ వస్తుంది. ఇది కూడా మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీరు ఫోర్ తీసుకుంటాను అంటే వన్ ట్వంటీ ఫైవ్ పడుతుంది. ఫైవ్ ఫోర్ తీసుకుంటారంటే ఫైవ్ హండ్రెడ్ కి వస్తాయి అనమాట. ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్ అన్ని. వీటిలో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ వస్తుందండి, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇప్పుడు మనం కట్ శారీస్ చూస్తున్నామండి. ఇది సింగిల్ కట్ వస్తుంది అనమాట, కుచ్చిళ్ళలోకి అయితే వస్తుంది కట్టు. డిజైనర్ శారీస్ అండి. డ్రెస్సెస్ కి యూజ్ చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కి యూజ్ చేయొచ్చు. అలాగే ఇదిగోండి, ఇది ఒక కట్టు, ఇది ఒక కట్టు వస్తుంది అనమాట. ఇది ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అట్లా వస్తాయి.
అవునండి, ఐదు పావే వస్తుందిరా.
ఫైవ్ ఎంత మేడం? ఐదు పావే వస్తాయి. ఓకే, సన్నగా ఉన్న వాళ్ళకి సరిపోతాయి.
ఎక్కువ డ్రెస్ అయితే అవునురా,
లేదు అనుకుంటే డ్రెస్సెస్ కి కానీ లాంగ్ ఫ్రాక్స్ కి కానీ యూజ్ చేయొచ్చండి. మంచి క్రేప్ మెటీరియల్ వస్తుంది, ప్యూర్ క్రేప్ అండి.
ప్యూర్ క్రేప్ అమ్మ ఇది.
ఇవి నిజంగా బయట తీసుకోవాలంటే ఆరు ఏడు వందల వరకు ఉంటుంది ఈ క్రేప్ అయితే. సో మనకు వచ్చి కట్ శారీస్ లో వస్తుంది కాబట్టి ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ కేనా?
ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కట్స్ వస్తుంది, సింగిల్ కట్ వస్తుంది మిడిల్ లో. మీరు శారీగా అయినా యూజ్ చేసుకోవచ్చు, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళైతే సరిపోతుంది.
సన్నగా ఉన్న వారికి శారీకి, లేదంటే డ్రెస్కి అయితే బాగుంటుంది.
ఓకే, ఇది పళ్ళు,
ప్యూర్ క్రేప్ వస్తుంది.
ప్యూర్ క్రేప్ అయితే వస్తుందండి. ఇది శారీ అన్నమాట. చక్కగా మనం ఎలా డిజైన్ చేయించుకోవాలన్నా డిజైన్ చేయించుకోవచ్చు, లేదా శారీగా అయినా యూజ్ చేసుకోవచ్చు. క్రేప్ అయితే మెటీరియల్ బాగుంది. వాటిలో ఇది ఒక కలర్ వస్తుంది అండ్ ఇది ఒక కలర్ వస్తుంది. డిజైన్స్ చూసారా బాగున్నాయి. ఇలా ప్లెయిన్ వచ్చి బార్డర్ కూడా వస్తాయి. అండ్ ఈ మెటీరియల్ అయితే ఇంకా చాలా బాగుందండి. ఇది పళ్ళు వస్తుంది, అలాగే ఇది శారీ అన్నమాట. మంచి మెటీరియల్, మంచి క్లాత్ వచ్చిందండి. One fifty rupees only. Single cut అయితే వస్తుంది. దీనిలో ఇది ఒక కలర్, వీటిలో ఈ రెండు అన్నమాట. అలాగే ఇది ఒక కలర్ కూడా ఉంది. ఇది బార్డర్ వస్తుంది. చక్క పెద్దవాళ్ళకి ఇంట్లో స్మూత్ గా ఉంటాయి. ఇప్పుడు ఎండాకాలం అయినా యూజ్ చేయొచ్చు, చక్క మెత్తగా ఉంటాయి.
డైలీ వేర్ బాగుంటుంది.
ఇది పళ్ళు అండి. పళ్ళులు కంపల్సరీ పళ్ళులు కూడా ఉన్నాయి. బ్లౌజ్ అయితే లేదు కదండి, బ్లౌజ్ లేదండి.
బ్లౌజ్ లేదమ్మా,
సింగిల్ కట్ అయితే వస్తుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది ఒక కలర్ అన్నమాట, పిస్తా గ్రీన్ అన్నాను కదా, ఇది బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ ఇప్పుడు. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది కూడా వన్ కట్ వస్తుంది. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. అలాగే ఫిఫ్టీ రూపీస్ లో మనం కట్స్ చూసాం కదండి, ఆ కట్స్ లోనే ఇంకా శారీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. ఇవి టూ కట్, అదే వన్ కట్ వస్తుంది అనమాట. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్. దీనిలో ఇంకొక డిజైన్ అనమాట. ఇది వైట్ అండ్ బ్లాక్ కలర్ తో వచ్చింది. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ట్రెండీ డిజైన్ అనమాట. Only one fifty. ఇది కూడా అంతే, ప్యూర్ క్రేప్ అండి, మంచి మెటీరియల్. ఇది వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ తో వస్తుంది all over. Only one fifty. దీనిలో ఇది ఒకటి అనమాట, ఇలా వస్తుంది border. Only one fifty. Next వచ్చేసి ఇది పెన్సిల్ క్రేప్ అంటారంటండి.
క్రేప్.
ఇది వచ్చేసి వీటిలో డిజైన్స్ అన్నమాట. బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అలాగే ఆరు మీటర్ల వరకు వస్తుందండి. క్లాత్ అయితే బాగుంది, చాలా బాగుంది.
పళ్ళుస్ అయితే లేవమ్మ దీనికి.
పళ్ళు లేవా? ఓకే, పళ్ళుస్ అయితే లేవండి.
పళ్ళు లేదు.
ఓన్లీ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. అలాగే గ్లిటర్ మనకి ఇది డిజైన్ వస్తుంది చూడండి, గ్లిటర్ తో వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇట్లాగా డిజైన్ వస్తుంది. ఓన్లీ ఇవి two hundred rupees.
Two hundred.
Okay, six metres వస్తాయండి. మనం చక్కగా ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కి, పిల్లల ఫ్రాక్స్ కి ఎట్లయినా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. వీటిలో మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి, మెంబర్ ఆఫ్ డిజైన్స్. బ్లౌజ్ కూడా వస్తుంది, మనం శారీగా కూడా యూస్ చేసుకోవచ్చు. వీటిలో ఇవన్నీ కలర్స్, డిజైన్స్. క్లాత్లు అయితే బాగున్నాయి.
ఆరు మీటర్లు అయితే వస్తుంది.
ఆరు మీటర్లు వస్తుంది. ఓకే, చాలా బాగుందండి క్లాత్. ఒకసారి విజిట్ చేసి అయితే చూడండి, మంచి క్లాత్ అయితే ఉంది, ఫ్యాబ్రిక్ బాగుంది, కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయండి ఈసారి, బాగున్నాయి.
సరే సరే.
నెక్స్ట్ మనం డోలా సిల్క్ శారీస్ చూస్తున్నామండి. ఈ డిజైన్ కూడా ఇప్పుడు మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అన్నమాట. దీనికి వచ్చేసి బార్డర్ వస్తుందండి, జరీ వీవింగ్ తోటి టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. ఇది బ్లాక్ కలర్ కదా, మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వర్లీ డిజైన్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు కూడా ఉంటుందండి. పళ్ళు బ్లౌజులు అయితే కంపల్సరీగా ఉంటాయండి. ఇది పళ్ళు.
ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. అలాగే రంజాన్ ఆఫర్ లో ఇస్తున్నారు. ఈ శారీ కాస్ట్ ఎంత madam? Six eighty five rupees అండి. వీటిలో మనకి కలర్స్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇది పింక్, ఇది ఒక కలర్ అండ్ పెసర గ్రీన్ వస్తుంది. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అలాగే వీటిలోనే ఇంకొక డిజైన్స్ చూస్తున్నామండి. ఇవి ఒక డిజైన్ అన్నమాట. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఓన్లీ ఫోర్ సెవెంటీ రూపీస్ మాత్రమే. దీనిలో ఇది ఫ్లవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయండి. కాస్ట్ అయితే త్రీ నైన్టీ రూపీస్ మాత్రమే. ఇలా కొంచెం కాస్ట్ తగ్గుతాయి, పెరుగుతాయి. మీరు ఒకసారి మీకు ఏ శారీ కావాలి అనేది పిక్ మీ స్క్రీన్ షాట్ తీసేసి చక్కగా మీకు ఏ శారీ కావాలో ఆ శారీని కాస్ట్ అడిగితే చెప్తారు. ఇది త్రీ నైన్టీ రూపీస్ అండి, మూడు వందల తొంభై రూపాయలు. దీనిలో ఇది ఒక కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కలర్స్ అన్నమాట త్రీ నైన్టీ రూపీస్ లో. కలర్స్ డిజైన్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేసి ఒకసారి అడగండి. మీకు ప్రైస్ అయితే కరెక్ట్ గా చెప్తారు. కొరియర్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షాప్ ని విజిట్ చేసి చక్కగా మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి కాబట్టి చూసైనా తీసుకోవచ్చు. వీటిలో ఇవన్నీ కలర్స్, చక్కగా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మనం చూసాం కదా త్రీ నైన్టీ రూపీస్ లో ఒక శారీ అయితే నేను చూపిస్తున్నాను డీటెయిల్ గా, మీకు ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఇలాగా మొత్తం శారీ అంతా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఓన్లీ త్రీ నైన్టీ రూపీస్ అండి. ఇది పళ్ళు వస్తుంది, అలాగే ఇది బ్లౌజ్ స్మాల్ డిజైన్ వస్తుంది. Three ninety rupees only. Next ఇది వచ్చేసి ఫోర్ సెవెంటీ రూపీస్ లో శారీ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. అలాగే జరీ వీవింగ్ వస్తుంది అనమాట. కింద సైడ్ వచ్చి పెద్ద బార్డర్ వస్తుంది, పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ కూడా వస్తుంది. ఇది blouse only rupees, only four seventy rupees. ఇది వచ్చేసి క్రేప్ శారీ వస్తుందండి. మొత్తం అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది చూసారా. మనకి మిడిల్ లో కూడా రౌండ్స్ వచ్చింది, అలాగే బోర్డర్ లో కూడా వచ్చింది అనమాట. మొత్తం అంతా స్టోన్ వర్క్ వస్తుంది. ఇలాగే మనకి ఇక్కడ పళ్ళు దగ్గర కూడా ఉన్నాయి. అంటే మధ్య మధ్యలో అంతా రౌండ్ గా స్టోన్ వర్క్ అయితే వస్తుంది విత్ బోర్డర్ అయితే. ఇదంతా పళ్ళు అండి. పళ్ళులో కూడా ఈ విధంగా సింపుల్ గాను అలాగే క్లాసీ లుక్ వస్తుంది అనమాట. శారీ అయితే క్రేప్ వస్తుంది. సెవెన్ డబల్ నైన్ రూపీస్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి only seven double nine rupees. Cloth అయితే బాగుంది, క్రేప్. ఇవి వచ్చేసి ఏంటంటే మనకి సేమ్ ఫ్యాబ్రిక్ కాదండి, ఫ్యాబ్రిక్ అయితే చేంజ్ అవుతుంది. మోడల్ ని బట్టి కాస్ట్ కూడా చేంజ్ అవుతుందండి. ఇందాక మనం చూసిన సెవెన్ డబల్ నైన్ రూపీస్ కదా, ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్. మనకి ఆఫర్ బోను కాస్ట్ అనేది వేసేసారనమాట. సో ఇదంతా కూడా మనకి ఇందులో డిజైన్స్ కావాలన్నా కలర్స్ కావాలన్నా ఉండవు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ఇది ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ నైన్టీ.
పండగ సందర్భంగా ఆఫర్స్ పెట్టాము కదా.
ఓకే, పండగ సందర్భంగా అయితే మనకి మంచి ఆఫర్ లో ఇస్తున్నారండి. అయినా కొత్త షాప్ కాబట్టి మనకి ఎప్పుడు కూడా ఆఫర్స్ లోనే ఇస్తూ ఉన్నారు ఇప్పటి వరకు కూడా. ఇది వచ్చేసి మనకి ఇట్లా ఉంటుంది, ప్యూర్ జార్జెట్ లో వస్తుందండి. ఇది కాస్ట్ వచ్చి ఫైవ్ నైన్టీ రూపీస్. చాలా స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. దానిలోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. మనకి బార్డర్ వచ్చేసి ఇదంతా ప్లెయిన్ వచ్చి ఇక్కడ మధ్యలో మనకి జరీతో బోర్డర్ ఇది డిజైన్ వచ్చింది. ఇది ఒక శారీ అండి. ఇది కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది, అలాగే స్టోన్ వర్క్ కూడా వస్తుంది. ఇదంతా పళ్ళు అండి. మిడిల్ లో కూడా మనకి శారీ అంతా ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలాగా వర్క్ వస్తుంది, ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా వర్క్ శారీస్ అన్నమాట. ఇదంతా వర్క్ ఇలా వస్తుంది, చాలా బాగుందండి. రంజాన్ కి రంజాన్ స్పెషల్ లా ఉంది కదా శారీ,
పండగ స్పెషల్ అమ్మ ఈ శారీస్ అన్ని కొత్తగా స్టాక్ వచ్చింది.
బాగున్నాయి. ఓకే, ఇది ఫైవ్ నైన్టీ రూపీస్ ఏనండి, చాలా reasonable cost, five ninety only. Next వీటిలోనే మనకి ఇట్లా అంటే ఈ బంచెస్ లా వచ్చాయి కదా, ఇలా డిజైన్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ప్రతిదీ కూడా ఒక డిఫరెంట్ మోడల్ అండి. వీటిలో కలర్స్ అన్నమాట, మోడల్స్ కలర్స్. ఇవి కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ, ఇదైతే ఫైవ్ ఫార్టీ, రెడ్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ, ఇది ఓన్లీ ఫైవ్ ట్వంటీ. అట్లా డిఫరెంట్ కాస్ట్ అయితే ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో అయితే ఉన్నాయండి. ఇవి మేడం
ఇది కూడా వర్క్ వచ్చిందండి. Six Forty offer మీద six forty,
six forty. Okay, offer పోను సిక్స్ ఫార్టీ రూపీస్కి వస్తుందండి. ఇది సీ గ్రీన్ వస్తుంది, సీ బ్లూ వస్తుంది అనమాట. అండ్ దీనిలోనే ఇది ఒక ప్యాటర్న్, చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి four eighty.
four eighty offer phone four eighty.
Okay, offer పోను ఫోర్ ఎయిటీ రూపీస్ అండి. ఇది ఒక కలరు, దానిలో గ్రే కలర్ అన్నమాట ఇది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ ఇలా వస్తుంది. ఇది పళ్ళులో వస్తుంది. శారీ అంతా మధ్య మధ్యలో వచ్చేసి ఇలా బుటీస్ వస్తాయి అన్నమాట వర్క్. ఇప్పుడు మనం చూసిన శారీస్ లో ఒకటైతే ఓపెన్ చేశానండి. అదంతా కూడా మనకి హాఫ్ వర్క్, బార్డర్ వర్క్ అయితే ఈ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి పైన అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది అనమాట పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుంది. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. దీనిలో ఇంకొక కలర్ కూడా ఉంది. ఇది
ఇంకా కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ వేరేగా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? ఓకే, ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే చేంజ్ అవుతున్నాయండి. మనం చూపించాం కదా, వాటిలోనే ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇది ఫైవ్ నైన్టీ రూపీస్. అలాగే దీనిలో ఇంకొక ప్యాటర్న్, ఇది దీనిలో ఇది ఒక ప్యాటర్న్ అనమాట. ఇది ఒక డిఫరెంట్ వస్తుంది. దీని కాస్ట్ ఫైవ్ సిక్స్టీ రూపీస్. బాగున్నాయండి, మంచి పండుగ ఆఫర్స్ లో రంజాన్ కి ఉగాదికి మంచి శారీస్ అయితే ఉన్నాయి. Five sixty rupees only. ఇది యాష్ కలర్, గ్రే కలర్ అంటారు కదా. ఇది పింక్ అండ్ మెరూన్, మెరూన్ వస్తుంది డార్క్.
వీటిలో కలర్స్ అన్నమాట ఇవన్నీ ఫైవ్ సిక్స్టీ ఓన్లీ. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మీకు ఇలా కొంచెం హెవీ వర్క్ శారీస్ కానీ వీటి మీద మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తారండి. మన సబ్స్క్రైబర్స్ అని చెప్పండి, మన వీడియో చూసి వచ్చామని చెప్పండి, మీకు ఖచ్చితంగా ఈ హెవీ వర్క్ మరి ఐదు వందలకి నాలుగు చీరలు నూట యాభై నూట యాభై చీరలు కాకుండా ఇలా కొంచెం హెవీ శారీస్ వర్క్ శారీస్ మీద అయితే మనకి స్పెషల్ డిస్కౌంట్ అయితే వస్తుంది. మన ఛానల్ పేరు అయితే చెప్పండి, bezawadasumakka channel చూసి వచ్చామని మన సబ్స్క్రైబర్స్ అని చెప్తే మీకు స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది. ఇక్కడ వీళ్ళు ఇచ్చే ఈ ఆఫర్ రేట్ మీదే మీకు ఇంకా స్పెషల్ డిస్కౌంట్ వస్తుంది. ఇప్పుడు మనం చూసాం కదా ఫైవ్ సిక్స్టీ రూపీస్ శారీస్. చక్కగా ఇవి రంజాన్ కి చాలా బాగుంటాయండి, వాళ్ళు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇలా ఉంటుందన్నమాట పళ్ళు. ఇది వచ్చేసి ఫైవ్ సిక్స్టీ రూపీస్ ఓన్లీ అండి. చెప్పాను కదా మన సబ్స్క్రైబర్స్ అని చెప్పండి, మన వీడియో చూసి వచ్చామని చెప్పండి, మీకు ఇంకా స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇప్పుడు మనం ఫ్యాన్సీ పట్టు శారీస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మంచి క్లాసీ కలర్ అన్నమాట. బార్డర్ కూడా చక్కగా నిజంగా పట్టు శారీస్ బార్డర్ లా అనిపిస్తుంది, అంత మంచి లుక్ అయితే వస్తుంది. శారీస్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, ఓన్లీ ఫైవ్ నైన్టీ రూపీస్ అండి. సో శారీ అయితే లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్ వచ్చేస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ ఫైవ్ నైన్టీ రూపీస్ అండి. వీటిలో మనకి కలర్స్ అలాగే అదే కలర్స్ ఉన్నాయి, ఇవి కలర్స్ అన్నమాట. మోడల్స్ మోడల్స్ ఏం కాదు, సేమ్ దానిలోనే మనకి కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కలర్స్ అన్నమాట.
ఇది డిజైన్ మారుతుంది.
ఓకే, ఇది డిజైన్, ఇంకొక డిజైన్ వస్తుంది. దీనిలోనే మనకి గ్రీన్, మెరూన్, గ్రే, అలాగే వైలెట్, బ్లూ, ఈ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Only five ninety rupees. ఇవి ఒక డిఫరెంట్ శారీస్ అండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్ అన్నమాట. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా డిజైన్ అయితే వస్తుంది, పికాక్ డిజైన్ వస్తుంది అనమాట. బాగుంది శారీ, డిఫరెంట్ గా ఉంది డిజైన్, ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా ఉంటుంది. కాస్ట్ కూడా రీజనబుల్ అండి, ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీ వస్తుందండి. టూ సైడ్స్ కూడా బిగ్ బార్డర్ టైప్ లో టెంపుల్ డిజైన్స్ వస్తాయి అనమాట. మిడిల్ లో మనకి పీకాక్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. చాలా బాగుందండి sari, five sixty rupees only. వీటిలో వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది గ్రీన్ కలర్ వస్తుంది, ఇది గ్రీన్ కలర్ అన్నమాట. ఇది ఒక కలర్ అండ్ ఇది ఒకటి. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇప్పుడు మనం కేరళ పట్టు శారీస్ చూస్తున్నామండి. ఇదైతే మంచి పట్టు శారీ లుక్ అయితే వస్తుంది. మంచి క్రీమ్ కలర్ వచ్చిందండి. సో ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, మంచి కలర్ఫుల్ గా అయితే ఉన్నాయండి పళ్ళు. అలాగే బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. ఇది ప్లెయిన్. అలాగే బుటీస్ కూడా ఉన్నాయండి. బుటీస్ వచ్చి హ్యాండ్ పర్పస్ లో బార్డర్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగున్నాయి. అలాగే కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. ఇది వచ్చేసి ఫైవ్ ఎయిటీ రూపీస్ అలా ఉంటుంది.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఫైవ్ ఎయిటీ are correct గా చూసి చెప్తాను. ఈ లోపు మనం కలర్స్ చూద్దాము. చూస్తున్నారు కదా, అవన్నీ కలర్స్ వస్తాయి. ఓపెన్ చేస్తే మనకి లుక్ అయితే ఇదే విధంగా ఉంటుంది. సార్ కాస్ట్ చూద్దాం మేడం. కాస్ట్ వచ్చేసి చెప్తానండి, ఫైవ్ ఎయిటీ అంతే, five eighty only five eighty. మన సబ్స్క్రైబర్స్ కి ఇంకా మంచి డిస్కౌంట్ ఇస్తారు. విజిట్ చేయండి, మన ఛానల్ పేరు అది చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ అయితే వస్తుంది. పట్టు వస్తుందండి. బార్డర్ వచ్చి మనకి డైమండ్ డిజైన్ అయితే వస్తుంది. అలాగే శారీ లోపల కూడా మనకి మంచిగా orange and pink green colour లో అయితే డిజైన్ ఉంది. సో ఇది పళ్ళు వస్తుంది అనమాట. పళ్ళు కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ వచ్చి ప్లెయిన్ లోనే సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి. అలాగే బార్డర్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ లో జరీ వీవింగ్ వస్తుంది అనమాట. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ టెన్ రూపీస్ అండి, ఏడు వందల పది రూపాయలు. అలాగే మన సబ్స్క్రైబర్స్ కి ఇంకా మంచి డిస్కౌంట్ కూడా ఉంటుంది. మంచి కాస్ట్ అంటే ఇప్పుడు మనం చూపించే వన్ ఫిఫ్టీ అలాగే ఐదు వందలకి ఫోర్ శారీస్ ఉన్నాయి కదా, వాటి మీద కాకుండా ఇట్లాంటి శారీస్ మీద మన సబ్స్క్రైబర్స్ కి మంచి డిస్కౌంట్ అయితే ఇస్తారు. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి చూద్దాం. ఇది వచ్చేసి లైట్ కలర్ వస్తుంది అండ్ దీనిలోనే గ్రీన్ కలర్ ఒకటి. ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా ఉంటే ఉండొచ్చు. ఉన్నాయి మేడం ఈ త్రీ కలర్స్ ఏనా?
త్రీ కలర్స్
ఓకే, త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Seven ten rupees only. ఇప్పుడు మనం ఆరెంజ్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిన ఫ్యాన్సీ పట్టు శారీ చూస్తున్నామండి. ఇదంతా జరీ వీవింగే వస్తుంది. మొత్తం అంతా ఈ బుటీస్ వచ్చాయి కదా, మ్యాంగో బుటీస్. అలాగే బార్డర్ వచ్చేసి మనకి జరీ వీవింగ్ వస్తుంది. నెక్స్ట్ పళ్ళు ఇలా వస్తుందండి, లైన్స్ తో వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఎయిటీ రూపీస్ అండి, సిక్స్ నైన్టీ రూపీస్. కాస్ట్ వచ్చి సిక్స్ నైన్టీ రూపీస్ అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కలర్స్ చూద్దాం ఇప్పుడు. ఇవి కలర్స్ అన్నమాట. ఓకే
ఇది ఆ రేట్లోనే వేరే డిజైన్.
ఓకే ఇది ఇది కూడా అదే కాస్ట్ లో అండి. ఇంకొక డిజైన్ అయితే వస్తుంది అనమాట. సో ఇలా వస్తాయి అనమాట శారీస్ అన్ని. డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. ఓన్లీ సిక్స్ నైన్టీ రూపీస్ అండి.
దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా ఉంది.
ఓకే, వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలన్నా ఉంటాయి అనమాట. షాప్ ని అయితే విజిట్ చేయండి. దూరంలో ఉన్న వాళ్ళు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ మనం మంచి కలర్ లో ఫ్యాన్సీ పట్టు శారీ చూస్తున్నామండి. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు. వీళ్ళు చెప్పారనమాట, రాగానే మీ వీడియోస్ చూసి వస్తున్నాం అని చెప్పేసి. ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
మేము ఇక్కడ గాంధీ బొమ్మ గాంధీ బొమ్మ సెంటర్ నుంచి లోకలే.
గాంధీ బొమ్మ సెంటర్ లోకలేనా? ఓకే, ఎలా ఉన్నాయి శారీస్?
శారీస్ అయితే మాత్రం చాలా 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 బాగున్నాయి శారీస్ మాత్రం. రేట్ కాస్ట్ కూడా బాగా తక్కువే,
ఓకే, కాస్ట్ ఎలా అనిపించింది?
రీజనబుల్ గా ఉంది.
చాలా తక్కువ అసలు, చాలా తక్కువగా ఉన్నాయి కాస్ట్ కూడా. శారీస్ కూడా చాలా బాగున్నాయి.
ఓకే,
మన ఫస్ట్ వీడియో చూసి వచ్చారు.
ఫస్ట్ వీడియో చూసి చూసి మీరు వస్తున్నారని చెప్పి మేము వచ్చామన్నమాట.
ఫస్ట్ వీడియో చూసి వచ్చారు. అవునా? ఓకే, thank you అండి, thank you so much.
Thank you so much.
Fancy పట్టు శారీ చూస్తున్నామండి. సీతా శారీస్ అండ్ కిడ్స్ వేర్ లో గుణదల సెంటర్ అన్నమాట అడ్రస్ వచ్చేసి. అసలు ఈ శారీ అయితే చాలా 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 బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఉన్నది ఒకటే శారీ, మరి వాళ్ళు ఏమైనా తెప్పిస్తారో మీరు ఇంకా తెప్పించుకుంటారో నాకైతే తెలియదు, కానీ చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. అలాగే ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫార్టీ రూపీసే. అలాగే మన సబ్స్క్రైబర్స్ చెప్పండి అని చెప్పండి, ఖచ్చితంగా మీకైతే డిస్కౌంట్ ఇస్తారు. ఇది వచ్చేసి మనకి ఇంతకు ముందు మనం ఓపెన్ చేసిన శారీలోనే ఇది ఒక కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇదేమంటే లైట్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట, పెసరి గ్రీన్ వస్తుంది. ఇది మనకి బార్డర్ వస్తుంది అండి, అది పళ్ళు వస్తుంది. సేమ్ ఇదే కలర్ లో బ్లౌజ్ కూడా వస్తుంది, ప్లెయిన్ వచ్చి బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా సెవెన్ ఫార్టీ రూపీస్ ఓన్లీ అండి. మన సబ్స్క్రైబర్స్ కి ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే వస్తుంది. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి, కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక ఫ్యాన్సీ శారీ చూస్తున్నామండి. ఇదంతా కూడా వైట్ కలర్ ఇది అంటారు కదా, ఫాయిల్ ప్రింట్ అంటారు కదా, అలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది, లైట్ షేడ్ వస్తుందండి. చక్కగా అన్ని కూడా లైట్ కలర్స్ వస్తాయి. బార్డర్ కూడా ఇలా వస్తుంది అనమాట, స్టోన్ వర్క్ తోటి. చాలా బాగుందండి, చాలా అంటే ఫ్యాన్సీగా ఉంటుంది శారీ, అలాగే కొంచెం క్లాసీగా అనిపిస్తుంది అనమాట. ఓన్లీ ఫైవ్ నైన్టీ రూపీస్ అండి. అలాగే స్పెషల్ డిస్కౌంట్ మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ డిస్కౌంట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వీటిలో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్ అండి. ఇది ఇంగ్లీష్ కలర్ వస్తుంది అనమాట. అలాగే ఇది light green ice cream colour అంటారు కదా అది. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్. ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Five ninety rupees only. ఇప్పుడు మనం లెనిన్ శారీస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి all over design, flower design వస్తుంది అనమాట. ఇది టూ సైడ్స్ కూడా మనకి సిల్వర్ కలర్ తో బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయండి శారీస్. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్. టూ సైడ్స్ కూడా సిల్వర్ వీవింగ్ అయితే వస్తుంది, సిల్వర్ బార్డర్ వస్తుంది. ఈ కాస్ట్ వచ్చేసి సెవెన్ ట్వంటీ రూపీస్ అండి. మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఒకసారి షాప్ ని అయితే విజిట్ చేయండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి, అవి చూద్దాము. వీటిలో ఇవి కలర్స్.
ఒక్కొక్కటి ఒక రేట్ ఉంది.
ఓకే, ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి డిజైన్ బట్టి. ఇవి ఇదైతే సెవెన్ ట్వంటీ రూపీస్. ఒకసారి మీకు పిక్స్ లో షేర్ చేస్తున్నాను కదా, ఒకసారి అడగండి వాట్సాప్ ద్వారా. అడిగితే మీకు కరెక్ట్ గా ప్రైస్ అయితే చెప్తారు. లెనిన్ శారీస్ లో ఇది సెవెన్ ట్వంటీ, ఎల్లో కలర్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది సిక్స్ నైన్టీ, ఇది కొంచెం తక్కువ పడుతుంది. అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉన్నాయన్నమాట. ఇది కూడా సిక్స్ నైన్టీ రూపీస్ అండి. ఇవన్నీ కలర్స్. ఇవి వచ్చేసి మనకి కలర్స్ త్రీ కలర్స్ తో అయితే బార్డర్ వస్తుందండి, టెంపుల్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది కూడా ఫ్యాబ్రిక్ స్మూత్ గానే ఉంది. పైన వచ్చేసి సింగిల్ కలర్ తో బార్డర్ వస్తుంది. పైన ఈ విధంగా ఉంటుంది, స్మాల్ టెంపుల్ డిజైన్ వస్తుంది. కలర్ అయితే బాగుందండి. ఇది పళ్ళు అన్నమాట. పళ్ళులో ఈ విధంగా జరీ లైన్స్ అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, లుక్ అయితే ఇలా ఉంటుందండి. Only five seventy rupees. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అవి కలర్స్ అన్నమాట ఇవి.
వీటిలో ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఫ్యాన్సీ శారీ అండి. ఇది కూడా పట్టు స్టైల్లో అయితే వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు చాలా రిచ్ లుక్ వచ్చిందండి. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ నైన్టీ రూపీస్, ఆరు వందల తొంభై రూపాయలు. సో మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇస్తారు. శారీ లుక్ చూపిద్దాం. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది శారీ. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. మునియా బార్డర్ అంటారు కదా, టూ సైడ్స్ కూడా మునియా బార్డర్ వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ చూద్దాం మనం. ఇవి కలర్స్ అండి. అండ్ ఇది ఒక కలర్ బ్లూ, అది మెరూన్, ఇది బ్లూ వస్తుంది, ఇది పింక్ వస్తుంది. ఇవి కూడా ఫ్యాన్సీ శారీస్ వస్తాయండి. మనకి ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, మ్యాంగో డిజైన్ అంతా కూడా. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు అండి, జరీ వీవింగ్ తో మనకి పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. పళ్ళు కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది బార్డర్. మనకి కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్ సెవెంటీ రూపీస్ అండి, ఆరు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. ఆరు వందల డెబ్బై. మన సబ్స్క్రైబర్స్ కి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తారు. ఈ శారీస్ లో మనకి కలర్స్ అండి, ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయి. మనకి ఇక్కడ పిక్ లో ఉంది చూసారా, టోటల్ లుక్ అయితే ఇలా వస్తుంది. వీటిలోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వస్తుందండి. ఇదంతా కూడా ఓవరాల్ గా మనకి వీవింగ్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది అనమాట. శారీ అయితే లుక్ ఇలా ఉంటుంది. వీటిలో కలర్స్ అన్నమాట. ఇవి light colours, dark colours. Dark colours లేవు, లైట్ కలర్స్ అయితే వచ్చాయి. వీళ్ళ దగ్గర కాటన్ శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. వితౌట్ బ్లౌజ్ శారీస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి ఉన్నాయి. అలాగే విత్ బ్లౌజ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ దగ్గర నుంచి ఉన్నాయన్నమాట. నేను బల్క్ గా మొత్తం అన్ని చూపించేస్తున్నాను ఇలాగా ఓవరాల్ గా. మీరు ఏంటంటే మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి వాటి ప్రైస్ అయితే డీటెయిల్స్ కనుక్కోండి. ఇలా వస్తాయి అన్నమాట. కలర్స్ అయితే డిఫరెంట్ ఉన్నాయి. అలాగే ఇక్కడ వచ్చేసి డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. నేను కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తున్నాను, వీటిలో ఇంకా డిజైన్స్ ఉంటాయి. మీరు షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే చూడొచ్చు. త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి కూడా శారీస్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ అండి, కలర్స్ డిజైన్స్ అయితే చూస్తున్నారు. ఒకటి ఒక డిజైన్ వస్తుంది, ఒకటి ఒక్కొక్క కలర్ ఉంటుంది. డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి, ప్యాటర్న్స్. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ టైప్ లో ఉంటుంది, కానీ వర్క్ కాదు, ప్రింటే, కానీ పోదండి, పోయేదేం కాదు. సో ఇలాగ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి అన్నమాట. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీయండి. చక్కగా వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అయితే చెప్తారు, ప్రైస్ డీటెయిల్స్. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి. మనము ఒక వీడియోలో అన్ని షేర్ చేయలేం కాబట్టి నేను ఇలా చూపించేస్తున్నాను. షాప్ ని విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు. ఇవన్నీ డిజైన్స్ అన్నమాట.
ఇప్పుడు మనం డోలా సిల్క్ శారీస్ చూస్తున్నామండి. ఇవి సింగిల్ కట్ అయితే వస్తాయి అనమాట. మిడిల్ లో ఒక కట్ అయితే వస్తుంది. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి two seventy rupees.
Two seven.
Okay, two seventy rupees అయితే పడుతుందండి. వీటిలో కూడా మెంబర్ ఆఫ్ డిజైన్స్, మోడల్స్ అయితే ఉన్నాయి. డిఫరెంట్ గా ఉన్నాయి శారీస్. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
కొన్నిటికి పళ్ళు, కొన్నిటికేమో బ్లౌజ్.
ఓకే, కొన్నిటికి పళ్ళు వస్తుంది, కొన్నిటికి బ్లౌజ్ వస్తుంది, కొన్నిటికి బ్లౌజ్ రాకపోవచ్చు. సో ఇలా అన్నమాట. కట్ శారీస్ అండి, two seventy rupees only. Designs అయితే చాలా ఉన్నాయి. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట. డిఫరెంట్ గా ఉంటాయి శారీస్. ఇవేంటంటే సింగిల్ కట్ వస్తాయండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సింగిల్ కట్ అయితే వస్తుంది. పళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉండొచ్చు కూడా. సో ఇవి కట్ అయితే మిడిల్ లోకి వస్తుందండి, మనకి కుర్చీలలోకే వస్తుంది కట్ అయితే ఖచ్చితంగా.
కట్ అయితే మధ్యలోకి వస్తుంది.
ఒకసారి చూసి అయితే తీసుకోండి, విజిట్ చేస్తారు కదా, విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా చూసి అయితే తీసుకోండి. ఇవన్నీ టూ సెవెంటీ రూపీస్ శారీస్ అన్నమాట. వీటిలో మోడల్స్ ఇవన్నీ. ఓకే అండి, చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. Thank you madam, thank you so much. <laughs> Bye.